అందరికీ నమస్కారం. adhireabhi cinema చేస్తున్నాడంటే కొత్త కుర్రాడు, ఎంకరేజ్ చేద్దామని వచ్చా. అనంత శ్రీరామం ఇరవై మూడు సంవత్సరాల నుంచి ఉన్నాడు అంటే ఇప్పుడు నా వయసు అయ్యి ఉంటుంది అతనికి. రంగు వేసుకుని ఇక్కడ కూర్చుని ఇప్పుడు నా ఎంకరేజ్మెంట్ అవసరమా? జబర్దస్త్ వచ్చినాక, జబర్దస్త్ కాదు టీవీలు వచ్చిన తర్వాత జబర్దస్త్ కానీ, ఢీ కానీ, లేకపోతే పాడుతా తీయగా కానీ, ఈ మన సినిమాలకి, పర్టికులర్గా తెలుగు సినిమాలకి ఎంతోమంది ఆర్టిస్టులు ఇచ్చింది. అటు సింగర్స్ని కానీ, ఇటు డ్యాన్సర్స్ని కానీ. డ్యాన్సర్ ఇప్పుడు సాయి పల్లవి ఢీలో నుంచి వచ్చిన అమ్మాయి. సో అట్లా ఎంతోమంది వచ్చారు. సరే, జబర్దస్త్లో అసలు కుప్పలు కుప్పలు అయిపోయారు వాళ్ళు. ఎంతమంది అయ్యారో మాకు తెలియదు. ఇండస్ట్రీ అంతా వాళ్ళే ఉన్నారు. వీళ్ళు ఇంత కాలంగా ఎంటర్టైన్ చేస్తున్న వాళ్ళు సినిమాల్లోకి వచ్చి సినిమాల్లో కూడా ఎంటర్టైన్ చేస్తున్నారు. సో అవి తను అనంత శ్రీరామ్ చెప్పినట్టు ఆ డిసిప్లిన్తో ఇంతకాలం ఉన్నాడు. ఆ డిసిప్లిన్తోనే వాళ్ళ హీరోగా చేస్తున్నాడు. ఈ cinema devil's chair top chair తీసుకోవాలని అనుకుంటూ ఆశిస్తూ అందరినీ అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.